నిజంగానే నిరంతర నామస్మరణ వల్ల పాపాల తీవ్రత తగ్గుతుంది. జప తీవ్రత పాపానుభవ తీవ్రతను తగ్గిస్తుంది. ఆవిడ చెప్పిన ఉదాహరణ ఏమిటంటే, కాలు విరిగిపోయే చోట వేలు తెగుతుందమ్మా అని చెప్పింది ఆవిడ. ఖచ్చితంగా అది తేడా. దైవాన్ని మన మనస్సులో నిరంతరం స్మరిస్తుంటే ఏ అష్టగ్రహ కూటమి, ఏ ఏల్నాడి శని, ఏ రాహు కాలం మన ఏమీ చేయలేదు. ఒక ఉదాహరణ చెప్పింది ఆవిడ దేవీ భాగవతంలో. suratudu అని ఒక Raju ఉంటాడు. ఆయనకి యజ్ఞాలు పిచ్చి, మాటి మాటికి బ్రాహ్మణులు కనపడక కొత్త యజ్ఞం చెప్పండి, కొత్త యజ్ఞం, పరిపాలన మానేశాడు, యజ్ఞాలు మొదలెట్టాడు. వీళ్ళదేం పోయింది, శుభ్రంగా చెప్పేసేసి మొత్తం మీద ఎవరు 1,00,000 రూపాయలు వాళ్ళు పట్టుకుపోయారు. చెప్పి చివరికి ఎవడో చెప్పాడు ఈయనకి, ఒక యాగం ఉందండి, 1000 మేకల్ని బలి ఇచ్చి మీరు యాగం చేస్తే స్వర్గానికి Raju అవుతారన్నట్టు. ఈయన ఏదో సరదా పుట్టించి చెప్పేసి ఈయన అడిగేశాడు, ఆయన చెప్పేశాడు 1000 మేకలు. ఆయన పేరు suratudu. ఆయన నమ్మి 1000 మేకల్ని బలి ఇచ్చి యజ్ఞం చేశాడు. కానీ ఆయన గొప్ప దేవీ భక్తుడు ఆ Raju. ఈ 50 ఈ 50 అది అదే. మనలో కూడా చాలా మంది ఉంటారు అక్కడ బలహీనత వల్ల కొన్ని తప్పులు చేస్తూ ఉంటారు. కానీ ఎప్పటికప్పుడు ఆలోచించుకుని ఏమిటో చేయకుండా ఉండలేకపోతున్నాం, మనస్సు ఏమో చెబుతూనే ఉంది అయినా వినలే. ఇది మంచిదేనండి, కనీసం మనస్సు చెబుతుందని అంగీకరిస్తున్నాడు కదా, రేపైనా మారతాడు. ఆ వ్యక్తిని మీరు దూషించద్దు, దాన్ని దారిలోకి తీసుకురండి. ఎందుకంటే పూర్తిగా చెడిపోయిన వాడి కంటే సగం చెడిన వాడు మంచివాడు. ఆలోచిస్తున్నాడు కదా, కనీసం చెడిపోతున్నానని తెలుసుకుంటున్నాడు, తప్పని తెలుసుకుంటున్నాడు, కాబట్టి ఖచ్చితంగా రేపైనా దారిలోకి వస్తాడు. అందుకని సురతుడికి నిత్యం దేవీ భాగవతం చదవడం, యజ్ఞం చేయడంతో పాటుగా అమ్మవారి నామస్మరణ అవన్నీ అలవాటు ఉన్నాయి, బాగా చేస్తూనే ఉన్నాడు. ఆ పుణ్యం అతన్ని కాపాడు ఏం చేసింది తెలుసా? తర్వాత జన్మలో అతను పశువుల కాపరిగా పుట్టాడు. అందున గొర్రెలు మేకల కాపరిగా పుట్టాడు. ఒక 1000 మేకలు పైగా ఆయన కాపలా కాయవలసి వచ్చింది. ఏ మేకలు? ఈయన చేతిలో యజ్ఞంలో పూర్వంలో చనిపోయిన మేకలు. అవి మళ్ళీ మేకలై పుట్టాయి. ఈయన మేకల కాపరై పుట్టాడు. సరిగ్గా ఆ మేకలన్నీ ఒకరోజు ఇలా కాపలా కాస్తూ వాటిని ఏదో రెండింటిని ఆ కర్ర పెట్టి కొట్టేసరికి మొత్తం మేకలన్నీ కూడా మేకల సంఘం అని ఒకటి పెట్టేసి మొత్తం వచ్చి ఈయన మీద దూకి చంపేశాయి. మొత్తం 1000 మేకలు కలిపి ఈ పశువుల కాపరి రూపంలో ఉన్న సురత మహారాజును చంపాయి. తర్వాత జన్మలో అక్కడ జరిగిన మేలేమిటో తెలుసా? నిజానికి ఈయన 1000 మేకలను చంపినందుకు 1000 జన్మలెత్తి మరణశిక్ష అనుభవించాలి, ఒక్క జన్మతో పోయింది. అది దేవీ నామస్మరణ పుణ్యం. భగవన్ నామస్మరణ వల్ల ఈయనకి జరిగిన మేలేమిటంటే ఒక్క జన్మలోనే 1000 మేకలు చంపేసి, కాబట్టి 1000 హత్యలు ఒకసారి అయిపోయాగా ఇంక మళ్ళీ జన్మెత్తక్కల. అంటే అనుభవించే పాపం ఏదో 1000 జన్మలు ఎత్తకుండా ఆ మేక ఏదో మళ్ళీ maharaja గా పుట్టడం, వీడేదో తప్పు చేసి ఉరిశిక్ష చేయించుకోవడం, ఇన్ని గొడవలు లేకుండా ఒక్కసారే 1000 మేకలు వచ్చి చంపేసే కాబట్టి అక్కడికి అయిపోయింది కదా. అందుకని అమ్మవారు శారదాదేవి ఈ కథ చెప్పి భగవన్నామస్మరణ ఎప్పుడూ కూడా జప తీవ్రత అనేది పాప తీవ్రతను తగ్గిస్తుంది, నువ్వు సందేహించాల్సిన అవసరం ఏం లేదు, ఇది చేసుకో ఖచ్చితంగా అని చెప్పి. అమ్మా, కర్మఫలాలు ఉంటాయి కదా, సరే పుణ్యాన్ని ఎలాగో మనుషులు అనుభవిస్తారు, వాళ్ళు ఎవరికి ఎవరు పాపకర్మ కూడా అనుభవించాల్సిందే కదా. మరి మీరేమో నామస్మరణ చేయమంటున్నారు, నిరంతరం చేస్తే పాపాలు పోతాయంటున్నారు, మరి ఎలాగ కర్మఫలం అనుభవించక తప్పదు అని కొందరు చెబుతున్నారు, నామస్మరణ వల్ల జపం వల్ల పాపాలు పోతాయని కొందరు చెబుతున్నారు, జపతో నాస్తి పాతకం అనే మాట కూడా ఉంది. ఏది నిజం అని అడిగితే ఆవిడ చాలా చక్కని ఉదాహరణ సహా సమాధానం చెప్పింది.